brs పార్టీలో ఎమ్మెల్యేలుగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో brs పార్టీ నాయకులు brs పార్టీ వీరిపై అనర్హత వేటు వేయాలని హైకోర్టును ఆశ్రయించారు. దీనికి సంబంధించి ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చింది. దీని మీద మనతో మాట్లాడడానికి మాజీ deputy C M Kadiyam Srihari, station Ghanpur M L A, తనతో మరిన్ని విషయాలు మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఈ యొక్క అనర్హత పిటిషన్ పైన అంటే మీ స్పందన ఏంటి సార్?
హైకోర్టు తీర్పు పూర్తి పాఠాన్ని నేను చూడలేదు. హైకోర్టు తీర్పును పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత న్యాయ నిపుణులతో, పార్టీ పెద్దలతో మాట్లాడిన తర్వాత భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకోవడము జరుగుతుంది. వాస్తవంగా సుప్రీంకోర్టు గతంలో ఫిరాయింపుల విషయంలో రెండు విభిన్న తీర్పులు ఇచ్చింది. హైకోర్టు కూడా గతంలో డివిజన్ బెంచ్ స్పీకర్ గారికి మేము ఏ రకమైన డైరెక్షన్ ఇవ్వలేమని తీర్పు ఇచ్చింది. ఇప్పుడేమో డైరెక్ట్గా ఈ జడ్జిమెంట్లో ఒక డైరెక్షన్ ఇచ్చారు. అంటే హైకోర్టు తీర్పులు, సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఫిరాయింపుల పైన భిన్నంగా ఉన్నాయి. కాబట్టి సింగిల్ జడ్జి గారు ఇచ్చిన జడ్జిమెంట్ పైన అందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత సాధ్యాసాధ్యాలను పరిశీలించి డివిజన్ బెంచ్కి వెళ్ళాలనే ఆలోచన చేస్తున్నాం.
అంటే మీకు ఏదైనా నోటీసులు కానీ ఎలాంటివి అయినా వచ్చాయి సార్?
మాకు ఏ రకమైన నోటీసులు రాలేదు. హైకోర్టు కూడా డైరెక్ట్గా మాకు డైరెక్షన్ ఇవ్వలేదు. హైకోర్టు అసెంబ్లీ సెక్రటరీకి డైరెక్షన్ ఇచ్చినట్టుగా నేను మీడియాలో చూస్తున్నాను. అందుకే తీర్పు పాఠము పూర్తిగా చూస్తే తప్ప అందులో ఉన్న అంశాలు ఏంది, ఏ రకమైన డైరెక్షన్ ఇచ్చారు, దాని సారాంశం ఏందని తెలుసుకున్న తర్వాత వివరంగా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది.
సార్ ముగ్గురు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, మీరు, తర్వాత దానం నాగేందర్, అంటే వీళ్ళు ఆ పార్టీకి ద్రోహం చేశారనేది brs పార్టీ ఆరోపణ. అంటే ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయనేది వీరి యొక్క నమ్మకం అనుకుంటున్నాం సార్. అంటే దీని మీద మీ స్పందన ఏంటి?
ఉప ఎన్నికలు వస్తాయని brs పార్టీ వాళ్ళు కలలు కంటున్నారు. ఇప్పుడు ఈ తీర్పు పైన డివిజన్ బెంచ్కి పోయే అవకాశం ఉంది. ఒకవేళ అవసరం అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత స్పీకర్ గారు ఉంటారు. అంటే ఇంకా మూడు అంచెలు ఉన్నాయి. అప్పుడే ఏదో డిస్క్వాలిఫై అయినట్టు ఉప ఎన్నికలు వచ్చినట్టుగా brs పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, సంబరపడిపోతున్నారు. కానీ ఈ సందర్భంగా brs పార్టీ నాయకులకు ఒక మాట చెప్పదలుచుకున్నాను.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది brs పార్టీ. ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి, ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టి, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చి, అంతేకాకుండా శాసనసభలో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన శాసనసభ పక్షాన్ని కూడా విలీనం చేసుకొని రాజకీయాన్ని, రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించింది brs పార్టీ. కాబట్టి brs పార్టీకి పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే నైతిక హక్కు లేదు. కాస్తంతనైనా గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఫిరాయింపుల విషయంలో brs పార్టీ ఏ రకంగా వ్యవహరించిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని నేను కోరుతున్నాను.
సార్, వరంగల్ జిల్లాకు సంబంధించి Kadiyam Srihari కి brs పార్టీ సముచిత స్థానం కల్పించింది. రాజయ్యను కాదని Kadiyam Srihari కి టికెట్ ఇస్తే కూడా మోసం చేశారనేది వారి యొక్క ఆరోపణ. అంటే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
పార్టీ ఈ మాట్లాడే వాళ్ళందరూ పార్టీ మారిన వాళ్ళే, మాట్లాడే నాయకులందరూ కూడా పార్టీ మారిన వాళ్ళే. పార్టీ మారిన వాళ్ళు ఎవరో చెప్పండి. పార్టీ మారిన వాళ్ళే. ఏదేమైనా కోర్టు తీర్పుకు, తుది తీర్పుకు కట్టుబడి ఉంటాం. ఇంకా చాలా సమయం ఉంది, వేచి చూద్దాం. తొందరపాటు ఎందుకు?
ఖచ్చితంగా ఆ యొక్క ఆ కోర్టు తీర్పుకు నేను అనుకూలంగా ఉంటా. కోర్టు తీర్పు ఏది ఏ ఏ రకంగా ఇచ్చినా దానికి అనుకూలంగా ఉంటాం. ఖచ్చితంగా ఆ brs పార్టీ మమ్మల్ని విమర్శించే నైతిక హక్కు లేదు. గతంలో ఆ brs పార్టీ పది సంవత్సరాల్లో ఏ విధంగా చేసిందో అదే విధంగా చేస్తా అనుకుంటే అది కుదరదు. ఖచ్చితంగా మేము హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్ళి స్పీకర్ ఆ నిర్ణయం ఏం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి సంప్రదింపులు చేసిన తర్వాత ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవడానికి హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మేము నడుచుకుంటామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మన్, ఆదాన్ న్యూస్, వరంగల్.